ఓం మహాగణాధిపతృద్భ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీంద్రృత అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనమిరోజు చాలామంది ఈ యొక్క దోషాలని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఊతగా భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపద పడలేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలామంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి విడిగా కాకుండా అందుకని నేను చెప్పుకున్నాను ఒకటి సర్పదోషం భయపడిపోతుంటారు దీనిలో దోషం అంటుంటారు కానీ కాల్సర్ప దోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారానికి ఇది ఎక్కడా లేదు పరాసర దీంట్లో గుర్తుపెట్టుకోండి ఇక రెండవది మాతృపితృదోషాలు అంటే మూడో నాలుగవది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు వెళ్తామో వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్గా నేను చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సింటమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను కర్కాటక లగ్నానికి ముఖ్యంగా మీకు సర్పదోషం ఎలా ఏర్పడుతుంది మీ యొక్క చంద్రుడు కనుక రాహుకేతు మధ్యలో పడ్డా అలాగే మీకు సర్పగ్రహాలు అయినటువంటి రాహుకేతులు చంద్ర రాసులు అంటే మీ లగ్నంలో ఉన్న ఈ చంద్రుడు వెళ్ళి పాపగ్రహ సంబంధాలతో ఎక్కువగా పాపగ్రహ సంబంధాలు రవితో కలిసి మన రాహు కేతులతో కలిసి ఉన్న సర్పదోషం అంటారు దీనికి ఏంటి మీకు ఫలితం ఏమవుతుందంటే మానసిక వ్యధ అంటుంటారు దీనికి చాలా సింపుల్గా అమ్మవారి యొక్క నామాలు అంటే లలితహాస్త నామాలు పెట్టుకొని మెడిటేషన్ లాగా ఇలా కూర్చొని చేయండి మనసుతో వినండి చెవులతో వినండి అలాగా ఆ మాధుర్యాన్ని అనుభవించండి నూటికి నూరు శాతము మీకు ఆ సర్పదోషం పోతుంది లేదు మీకు దగ్గరలో రావి చెట్టు ఉంది చక్కగా వెళ్ళి ప్రదక్షిణం చేసుకుని వాటి మీద వేయండి లేదా తలహస్తికి వెళ్ళిపోండి ఇక అదేవిధంగా దోషాలు ఏ గ్రహ ప్రభావం ఇక్కడ మీకు మాతృకారకుడు పూర్వజన్మ కర్మకారకుడు ఒక్కడే అంటే శుక్రుడు మీకు అవుతాడు ఈ శుక్రగ్రహం కనుక పాడైంది అని అనుకుంటే గనక ఏమవుతుందంటే శుక్రుడు పర్టికులర్గా మీకు వేటికి కారకుడు అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ శుక్రగ్రహం మీ జాతకంలో ఉదాహరణకి పాడైంది అంటే భూకారకుడు విద్యాకారకుడు మాతృకారకత్వం అయినటువంటి చంద్రుడు కూడా అప్పుడు ఏమవుతుంది ఇంట్లో ఉండలేక బయటికి వెళ్ళి అక్కడైతే విద్యా సంబంధించిన విషయంలో కొంత డిస్టర్బెన్సెస్ అయ్యి పూర్వజన్మ కర్మ ఏదో రూపంలో వెంటాడుతున్నట్టుగా ఏదో మళ్ళీ ఏదో ఏదో కారు కొనుక్కోవడం అదేదో డిస్టర్బెన్సెస్ అవ్వడం లేదా గృహం కొనుక్కోవడం అదేదో డిస్టర్బ్ అవ్వడం ఎక్కువ లోన్ తీసేసుకోవడం మనం ఇలాంటివి ఏర్పడుతుంటాయి అంటే మీరేంటి మీ లగ్నం నుంచి చంద్రుడు శుక్రుడు పాడవుతున్నాడా లేదా భావన చెక్ చేసుకోండి ఇది అర్థమైపోతుంది మీకు దీనికి ఏం భయపడగలసిన పని లేదు దీనికి మీరు ఓం భదనస్మర మాంగళ్య గృహతో ఊరణ చిల్లికారం చేసుకోండి అద్భుతంగా ఉంటుంది ఈ గృహ సంబంధించిన భావన సంబంధించిన అంటే ఉంటుకోవడానికి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మాతృదోషం ఉన్నప్పుడు కొట్లాడకూడదు గుర్తుపెట్టుకు పితృదోషం మీకు గురువు అంటే ఇక్కడ ఏమవుతుంది అంటే గురువు సహజంగానే దేవతా సంబంధంగా చెప్తూ ఉంటారు మీ లగ్నానికి శుభ్రుడు అయితే మరి పితృదోషం ఇస్తాడా అంటే పితృదోషం ఇస్తే గొడవ పెడుతూ ఉంటాడు తండ్రితోనే వెళ్ళి కోర్టు కేసులు కోర్టు దాన్ని చూస్తూ ఉంటాను తల్లి కొడుకు మీద వేసింది తండ్రి కొడుకు మీద వేసాడు లేకపోతే ఒక ఒక అంటే ఎలా ఉంటుందంటే గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించినవే లేకపోతే లీగల్ రిలేటెడ్ వాళ్ళే వీళ్ళ మీద కేసు వేసారు వీళ్ళు లీగల్ వాటి మీద కేసేసారు అనుకుంటా చూసారు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి మీకు దేవతా శాపం ఉన్న పితృదోషం ఉన్నా పితృదోషం ఉంటే ఏమవుతుంటుందంటే ఇక్కడ పిల్లలు పుట్టడానికి లేకపోతే మీకు పిల్లలు పుట్టి వాళ్ళ పెరిగి కూడా వాళ్ళు సరైనటువంటి మార్గంలో లేరు అనే ఒక చిన్న బాధ మిమ్మల్ని మాట్లాడుతుంటుంది అలాంటప్పుడు దత్తాత్రేయ పారాయణం చేయడం ఇది రెండుకి పనిచేస్తుంది మీ లగ్నానికి అంటే ఏంటి తండ్రితో సఖ్యతకి ఈ యొక్క దేవతా సంబంధించిన శాపానికి కూడా మీకు ఇబ్బంది తగ్గిస్తుంది ఇక అదేవిధంగా చూసుకున్నట్టయితే స్త్రీ శాపం ఇక్కడ శుక్రుడే మళ్ళా ఇదేనొస్తాడు కర్కారకానికి అంటే స్త్రీ కారకం అంటే ఏమిటి ఒక్కసారిగా మీ లగ్నానికి శ్రీశాపము మాతృదోషాన్ని అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ సర్వసాధారణంగా పూర్వజన్మ కర్మని ఈ మూడుని ఒక్క శుక్రుడు రూల్ చేస్తుంటాడు కాబట్టి శుక్రగ్రహం మీకు ఎలా ఉందో తెలుసుకున్నారంటే మీ లైఫ్ కంప్లీట్గా సెట్ అవుతుంది అమ్మవారి ఆరాధన ముఖ్యంగా మీరు నిత్యము మీ లైఫ్ చేయవలసినటువంటి మీ లైఫ్ అంతా చేయవలసింది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి మరి జాతకం లేదు కానీ నాకు ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళు అయినా కూడా చాలామంది అంటుంటారు చూడండి నేను ఎవరికీ అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయాలకు వెళ్తున్నాం నిత్య పూజ చేసుకుంటున్నా నిత్య దీప చేస్తున్నాను గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటారు అంటే మీకు కాలం అనుకూలించట్టు దాన్ని కాలసర్పదోషము అంటారు అయితే ఈ కాలసర్పదోషము దేనికి అందరూ అనుకునేది పుట్టి కాలసర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వానలు వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పాలి కానీ ఈ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు మీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితులు మనం చూడండి కరోనా వచ్చింది జనరల్గా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు నీ ఒక్కరికి కాదు కాల సర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ ఇచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవని అని సర్పదోషం ఉంది అప్పుడు అంటే మీకు ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక అంటే మనమంటే నచ్చనివాడు మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చనివాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనల్ని ఒక సర్పంలాగా మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మనం ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే మనం పూర్వజంలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది అలా కాదండి మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి వాటికి పసుపు కుంకుమంగా అర్థం చేయడం లేదండి మేము బాగా సంపన్న పనులు మాకున్న సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుందాం ఎటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి ఇక రెండవది ఇక్కడ మాతృపితృదోష అసలు ఇవి ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మా ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ మదర్తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటే ఒకసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్ములు అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడం లేకపోతే మీ ఈ అబ్బాయో లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అరే ఇప్పుడు అంటే వాడు ఫీల్ అవుతుంటారు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఫీల్ అవుతుంది అందరికీ ఇచ్చో నాకు మాత్రం ఇవ్వ అంటే మాతృపితృ మాతృపితృదోషాలు ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్గా పూర్వజన్మంలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటి అయితే వాంటెడ్గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటారు పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మంలో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ ఫైట్ చేస్తూ ఉంటాడు దూరంగా ఉండండి దూరంగా ఉండే ఆవిడ వదిలేమని కాదు ఏమన్నా సరే సైలెంట్గా ఓకే అమ్మ రైట్ మీ పని మీరు చేసుకోండి శ్రీ మాత్రమే నమ అనుకుంటూ ఉండండి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేనేదో పూర్వ పూర్వజన్మంలో తల్లిని ఏదో ఇబ్బంది పెట్టుకుంటాను చికాకు పెట్టుకుంటాను చాలా నా వల్ల ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకొని ఏమీ అనుకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి అక్కడ ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైన మీ లగ్నం నుంచి తొమ్మిదవ స్థానం పాడైనా వస్తుంది కామన్గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ మీకు ఫేవర్ చేద్దామంటుంటే గొడవ వస్తుంటుంది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి ఒప్పుకోడు అది ఎలా ఉంటుందంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృదేవతల అనుగ్రహం ఉంటుంది అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే కనుక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ళ కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తెర చూస్తానేమో పిల్లలేమో అనాథలుగా అయిపోతున్నారు బికాజ్ ఆఫ్ నీకు పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటిది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ ఉంటాయి అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా మీకు అలా చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది అని నేను అర్థం చేసుకోవాలి దానికి సింపుల్గా నేను ఇందాక చెప్పినట్టుగా పి నిత్య పి పితృదర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతలకి సం పరంగా మీరు అంటే వాళ్ళ కోసం స్వయం పాకం ఇవ్వడము అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కలిపిస్తారు అంటే వంట సామాగ్రి ఏవైతే ఉందో అదంతా అలానే ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం దేవతా శాపం అసలు ఎందుకు వస్తాయి అంటే అందరూ ఏమనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుకుపోయారు మురారీ సినిమాలలోగా అని అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే నీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం స్త్రీలు బయట చేరినప్పుడు వంటగదిలోకి వెళ్ళడం ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో ఒకరిని చూడండి కొన్ని ఎన్రోన్మెంట్ డిపార్ట్మెంట్స్లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకొని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేసి అసలు గుర్తుపెట్టుకోండి అస్సలు పొరపాటును కూడా అసలు మీకు దానమిస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకి ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూదానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరూ ఇవ్వాలని కాదు నాలుగో స్థానం పాడే ఇస్తారు కోసం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోరు అనుకోండి గాయత్రి చేయాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే కానీ అది బరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణువులు ఉన్నాయో అన్ని జన్మలని నరకం గాయత్రి భూ భూదానం అంటే ఆ తీతికి అది భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఏవో నవగ్రహాలకి చిన్న చిన్న లాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణదామం అండి ఇచ్చేసేయండి అని అది ఈజీ కాదు కాబట్టి దీనికి ఏమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే మంత్రం చేసుకోండి ఇక ఆఖరిగా స్త్రీ శాపం ఏమీ లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏమర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచులు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమందికి మరి దీనికి ఏమిటండి స్త్రీమాత్రే నమహ ఈస్ ద బెస్ట్ రెమెడీ అలా అది వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషమైంది అక్కడ శుక్రుడు కారకుడు కాబట్టి ఇబ్బంది వస్తూ ఉంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత్రే నమతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశబద్ధమాంగల్య సూత్ర సూచిత కందరాయ నమ ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటి వారు ఓం శివకామేశ్వరంకస్థ శివాస్వాధీన వల్ల బాయ్ నమ అప్పులు డబ్బులు ఉన్నాయండి సర్పదోషం వల్ల నాకు అప్పులైపోయని చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయ్ నమ ఫినాన్షియల్గా బావక గ్రోత్ రావాలి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర భ్రజ సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మ నేను చేసుకోవాలని ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలను వస్తాయి